NH media news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Bodhan MLA Sudarshan Reddy, municipal chairman Thumu Padma Sharath Reddy పాల్గొన్నారు. మరియు వివిధ శాఖల అధికారులు కూడా పాల్గొన్నారు.
ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి వారితో పాటు వచ్చేసినటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా వారితో పాటు వచ్చినటువంటి మిగతా నాయకులందరికీ గౌరవ
ఖర్చులు పెట్టుకోవడం ఏం కాదు, ఏం కులం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఉంటే పోకురా ఫోన్లు ఇచ్చేటప్పుడు మళ్ళా అరే ఫోటోలు తీయకుండా
వెనుకల్ల లావణ్య, జంగం శిల్ప.
क्या कर रहे बाबा? अच्छा काम कर रहे ना?
चाचा इधर देखो।
గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు బీద వాళ్లకు కనీసం పెళ్లి చేయాలి, ఆడపిల్లలు పెళ్లి చేస్తే ప్రభుత్వం తరఫున కూడా చెక్కులు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ రోజు అప్పుడు ఈ స్కీమ్ స్టార్ట్ చేసడం జరిగింది. అప్పుడు 20,000 స్టార్ట్ చేసి ఇంకో సంవత్సరం వరకు 25,000 ఇచ్చి ఇప్పుడు బడ్జెట్ ప్రకారం ఇచ్చినా ఇప్పుడేమో దాన్ని 1,00,000 వరకు ఇస్తున్నారు. గత ప్రభుత్వాలు శాంక్షన్ ఇచ్చిన చేతులు లేపేసి ఎక్కడ పైసలు లేకుండా చేసినా మీరందరూ కష్టపడి బిడ్డల పెళ్లి చేశారు కాబట్టి మా వంతు మేము ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు మొత్తం బోధన్ కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాలు కలిసి 269 మందికి 2,69,00,000 రూపాయలు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నాం. కాబట్టి నేను కలెక్టర్ దగ్గర వేరే మీటింగ్ పోతా ఉన్నా. తక్కువ అన్ని కన్సర్న్ అధికారులు, తహసీల్దారులు కానీ ఎండిఓలు కానీ మీ అందరికి చెక్కులు ఇస్తారు. తప్పనిసరిగా చెక్కులు తీసుకొని బ్యాంకులు వేసుకోవాలని చెప్తూ, అదేవిధంగా ఎక్కడైనా మీకు ఇబ్బందులు అయితే ఆ భగవంతుని ప్రార్థిస్తాం కానీ ఇబ్బందులు కావద్దని తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురండి. అయినంత మట్టుకు మీ కష్టాలను తీర్చడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మీరందరూ జాగ్రత్త వినాలి. వచ్చే సంవత్సరం మన పిల్లలు చదువుకోవడానికి నా అక్కలకు చెల్లెలకు, అమ్మ కూర్చొని ఒక్క నిమిషం, అక్కలు చెల్లెలకు ఏదైతే స్కూళ్ళు చదవడానికి ప్రైవేటు స్కూల్ పంపుతా ఉన్నారో దాన్ని నెలకు 2,000, ఇద్దరు పిల్లలకు 4,000, 5,000 ఖర్చు పెట్టి సంవత్సరానికి 50,000 ఖర్చు పెడతా ఉన్నారే. దాన్ని తప్పనిసరిగా మీ పిల్లలు మా పిల్లలు కానీ మంచిగా చదివించి బాగా విద్యావంతులు చేయడానికి టీచర్లు కానీ కన్సల్ట్ ఆఫీసర్లు కానీ మేము కానీ బాధ్యత తీసుకొని మన పిల్లల్ని కూడా మెరిట్గా వచ్చడానికి మీ అందరికీ ఒకటే తెలియాలి. మన ప్రభుత్వం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న టీచర్లను బాగా చదువుకున్న వాళ్ళు, మంచిగా చదువుకున్న వాళ్ళని మనం తీసుకుంటాం. కాబట్టి ఇతర ఇతర కారణాలు బట్టి గత ప్రభుత్వాలు ఎక్కడేం పట్టించుకోక నిర్లక్ష్యం చేశారు. కాబట్టి తప్పనిసరిగా అవన్నీ మేము బాధ్యత తీసుకుంటాం. మీరందరూ గవర్నమెంట్ స్కూల్స్ పంపాలి. అక్కడ కూడా బాత్రూమ్లు కానీ అవన్నీ తప్పనిసరిగా కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్తూ, మా మగవాళ్ళ కంటే నా అక్కలు చెల్లెలకి బాధ్యత తెలుసు. మీరు ఇంటిని నడుపుతారు, పిల్లల్ని చూసుకుంటారు కాబట్టి, మీరందరూ వచ్చారు కాబట్టి నేను చెప్పింది కేవలం మీకే కాకుండా మీ గ్రామాలలో, అన్ని గ్రామాలలో అందరికి చెప్పి, రేపు అక్కడ టీచర్లు కానీ హెడ్ మాస్టర్స్ కానీ మీకు ఒక నెల ముందే తిరిగి బాధ్యతలు చెప్తారు కాబట్టి అందరూ తప్పనిసరిగా స్కూల్లో జాయిన్ చేయాలని, అదేవిధంగా రేపు మనం కాంగ్రెస్ పార్టీ చెప్పిన తప్పనిసరిగా ఒకటి ఒకటి అన్ని మీకు ఇల్లు కానీ, పెన్షన్స్ కానీ, కరెంటు బిల్లు కానీ ఇవన్నీ తప్పనిసరిగా ఇస్తాం. మీరు ధైర్యంగా ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్. వాళ్ళ క్యాలెండర్ ఉన్నారు డైరీ 24 సంవత్సరానికి ఈరోజు పిఆర్టీ యూనియన్ వాళ్ళు డైరీ ఆవిష్కరించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా మీ అందరికి ఒకటే రిక్వెస్ట్, మీరంతా ఉపాధ్యాయులు అంటే మా పిల్లలకు బాగా ఫ్యూచర్స్ నేర్పి భవిష్యత్తులో ఎట్లుంటే బాగుంటుందన్న ఆలోచనలుండి మంచి విద్యాభ్యాసం ఇచ్చి మా పిల్లల్ని మంచి విద్యార్థులు చేయాలని రిక్వెస్ట్ చేస్తూ, నెక్స్ట్ ఈసారి నేను ఇవాళ 5 స్కూళ్ళు తిరిగితే స్ట్రెంత్ లేదు, టీచర్స్ ఉన్నారు, మీరేమో ఇంకా రిక్రూట్మెంట్ అడుగుతా ఉన్నారు, ఎందుకు ఇవ్వాలని అడుగుతా ఉన్నారు. డెఫినెట్ నా ప్రతి స్కూల్లో మీ బాధ్యత కూడా ఒక్కొక్క క్లాసులో 35 to 40 students ఉండవలసిందే. ఇంకా మీకు 2 months time ఉన్నది నెక్స్ట్ ఇయర్కు. తప్పనిసరిగా మీరు ఇన్ఛార్జ్ తీసుకోండి, మేము ప్రజలకు చెప్తాం. మా ప్రజలు డబ్బులు ఏమి ఎక్కువై ఒక్కొక్క పిల్లవాడికి 2-2 వేలు ఖర్చు పెట్టాలని లేదు, కానీ మన ఎడ్యుకేషన్ మీద నమ్మకం లేక, మన విద్య మీద మనకు సరైన అవగాహన లేక బయటకు పోతా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరందరూ ఉపాధ్యాయులు, నేను ఇంతకంటే ఎక్కువ చెప్పను, కానీ తప్పనిసరిగా మీరందరూ బాగా చేస్తారని, ప్రతి కాలేజ్ స్కూల్లో 30-35 స్టూడెంట్స్ ఉంటారని మీ అందరికీ దానికి మా సహకారం కాదు, మా ప్రజల సహకారం కాదు, తప్పనిసరిగా మీకుండి మా పిల్లలకు మంచి విద్యా అవకాశం ఇస్తామని చెప్తూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి మీరు మంచి ఉపాధ్యాయులు కావాలి, మీకు ప్రమోషన్ కావాలి. ఇంకా మీ రిజల్ట్స్ బట్టి ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో తప్పనిసరిగా ఫిల్అప్ చేసినట్టు మేము కూడా బాధ్యత తీసుకుంటాం.